వీడేంద్రా బాబు ఎప్పుడు ఇక్కడ ఏదో ఒకటి చూపెడతాను అనుకుంటున్నారా? హలో ఫ్రెండ్స్, welcome to మన ఛానల్. ఈరోజు బూమ్ ప్రెషర్ వాటర్ పట్టుకోవడానికి వచ్చింది. ఇప్పుడు వాళ్ళు లోడింగ్ పాయింట్ దగ్గరికి వెళ్తున్నారు. ఇప్పుడు మనం వచ్చేసి మన బండికి డీజిల్ వేసి పోసుకోవాలి కాబట్టి మనము స్టోర్ దగ్గరికి వెళ్దాము. అక్కడ డీజిల్ బ్యారెల్ మొత్తం అక్కడే ఉంటాయి. అక్కడ వెళ్తే మనం ఎంత డీజిల్ పోసుకుంటున్నామో ఏదైనా వాళ్ళకు లెక్క చెప్పాలి. కొంచెం బాగా చికాకు అనిపిస్తుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు మనం డీజిల్ పోసుకుందాము. ఈరోజు డీజిల్ పోసుకోవడానికి హెల్పర్ కూడా ఎవరు లేడు. డైలీ మూడు క్యాన్ల దాకా పడుతుంది. డైలీ డైలీ రోజు పోసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మన సైట్లో హెల్పర్ లేడు కాబట్టి బాగా ఇబ్బంది అవుతుంది. ఇప్పుడు మన లోడింగ్ పాయింట్ దగ్గర మన బండికి పెద్దగా వర్క్ ఏమి ఉండదు, ఎందుకంటే ఆల్రెడీ మన సైట్లో టీఎంలు ఉన్నాయి. కాకపోతే మన బండి ఎక్కడైతే వెళ్తుందో, టీఎంలు ఎక్కడైతే వెళ్ళవో అక్కడికి మన బండి వెళ్తుంది. ఇప్పుడు చూడండి సిమెంట్ ఎలా పడుతుందో ఇందులో నుంచి. మీకు మంచిగా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. హండ్రెడ్ పర్సెంట్ ఓన్లీ ప్లాంట్ కోసం అనేసి ఒక సపరేట్ ఒక వీడియో తీస్తాను. ఇప్పుడు సైట్లో బొలెరోని మొత్తం కడుగుతున్నారు. వర్షం పడడం వల్ల సైట్లో ఉన్న వెహికల్స్ అన్నీ బాగా మట్టి మట్టి ఇదవుతున్నాయి. ఓకే ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ని. మళ్ళీ కలుద్దాం తర్వాత వీడియోతో.